వదిన సీతమ్మ తల్లి, ఎంత మాట అన్నావమ్మా, ఎంత మాట అన్నావు. అన్నయ్య శ్రీరామచంద్రుడు ప్రపంచ వీరుడు, ప్రపంచంలో అన్నయ్యను ఏ శక్తి ఏమీ చేయలేదమ్మా, చేయలేదు. కానీ నువ్వు భయపడుతున్నావన్న బాధతో నేను వెళ్తున్నాను. ఈ లక్ష్మణ రేఖ గీసి వెళ్తున్నాను. ఎట్టి పరిస్థితిలో నువ్వు ఈ లక్ష్మణ రేఖను దాటి బయటకు వెళ్ళకు. ఏ దుష్టశక్తి రావచ్చు, కానీ రావణాసురుడు వచ్చి నిన్ను ఎత్తుకెళ్ళాడు, ఏమీ చేయలేకపోయాడు, ఏమీ చేయలేకపోయాడు. ఆన్లైన్ సీతమ్మలు మీరు జాగ్రత్త. ఈనాడు లక్ష్మణరేఖ గీసిన లక్ష్మణరేఖను మీరు దాటితే ఈనాటి రావణాసురులు ఏమైనా చేస్తారమ్మా, ఏమైనా చేస్తారు ఆ ఎదవలు. అందుకు మీరు జాగ్రత్తగా ఉండండి. Be careful.